Hello guys, welcome to Share Ideas. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభవార్త చెప్పారు. మొత్తానికి అయితే దసరా నుంచి రైతులకు బ్యాంక్ ఖాతాలో 2 పథకాలు అయితే డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. కాబట్టి ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. మనకైతే కాంగ్రెస్ అయితే 2 పథకాలు అయితే దసరా నుంచి అమలు చేయబోతుంది. కాబట్టి ఏ పథకాలు అమలు చేయబోతుంది, ఎవరు విడుదల చేస్తున్న డబ్బులు అని దానిపై నేను ఈ వీడియో క్లారిటీ చెప్తాను, నేను కూడా చూడండి. చూడండి ఫేస్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన మిలహం చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభవార్త చెప్పారు. మొత్తానికైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే 2 పథకాలు అయితే అమలు చేసి బ్యాంకుల డబ్బులు జమ చేయబోతున్నారు దసరా నుంచి. కాబట్టి ఇది శుభవార్త చెప్పొచ్చు. మనకైతే కాంగ్రెస్ అయితే ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది కాబట్టి rythu bharosa, రైతు రుణమాఫీ ఈ 2 పథకాలకు సంబంధించిన దసరా నుంచి అమలు చేయబోతున్నారు. కాబట్టి ఎవరెవరు అమలు చేస్తాను దానిపై చెప్తాను చూడండి. మొదటి పథకం వచ్చేసి మనకైతే రైతు రుణమాఫీ. కాంగ్రెస్ అయితే ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది. తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే రూపాయి నుంచి 2 లక్షల లోపు ఏ రైతు అయితే రైతు మాఫీ తీసుకున్నారో బ్యాంకుల దగ్గర నుంచి వాళ్ళకైతే కాంగ్రెస్ అధికారం వచ్చిన వెంటనే తెలంగాణ రైతు మాఫీ చేస్తామని చెప్పారు. ఇప్పటికే మనకైతే 3 విడతల్లో రూపాయి నుంచి 2 లక్షల లోపు ఏ రైతు అయితే రైతు మాఫీ తీసుకున్నారో వాళ్ళకైతే రైతు మాఫీ పూర్తి చేశారు. కొంతమందికి రైతు మాఫీ అయింది, కొంతమంది రైతు మాఫీ కాలేదు. కాబట్టి ఎవరికైతే రూపాయి నుంచి 2 లక్షల లోపు రైతు మాఫీ కాలేదో వాళ్ళకైతే దసరా నుంచి అమలు చేయబోతున్నారు. అంటే అక్టోబర్ 12వ తేదీ నుంచి ప్రారంభించబోతున్నారు. కాబట్టి మీరేం చేస్తారంటే మీ ఫోన్ నెంబర్కి పాస్బుక్, ఆధార్ కార్డు లింక్ అయిందో లేదో చూసుకోండి. మీ ఫోన్ నెంబర్కి పాస్బుక్, ఆధార్ కార్డు లింక్ కాకపోతే మళ్ళీ రైతు రుణమాఫీ సంబంధించిన డబ్బులు అయితే జమ కాదు. ఒకవేళ జమ అయినా మీకైతే తెలియదు. కాబట్టి ఇది గమనించాలి. కాబట్టి మీరైతే సిద్ధంగా అయితే ఉండండి. రూపాయి నుంచి 2 లక్షల లోపు రైతు మాఫీ చేస్తారంట. ఇప్పటికే ఇంటింటికి సర్వే కూడా పూర్తి చేసింది రాష్ట్ర ప్రభుత్వం. మళ్ళీ అర్హుల జాబితా సిద్ధం చేసింది. కాబట్టి ఈ నేపథ్యంలో మనకైతే దసరా నుంచి అంటే అక్టోబర్ 12 నుంచి మనకైతే రూపాయి నుంచి 2 లక్షల లోపు అయితే రైతు మాఫీ చేస్తున్నారంట. కాబట్టి ఇది శుభారం చెప్పొచ్చు. అలానే మరో పథకం వచ్చేసి rythu bharosa. గత ప్రభుత్వం రైతు బంధుగా ఎకరానికి 10,000 విడుదల చేసింది పెట్టుబడి సాయంగా. తొలి విడత 5,000, రెండో విడత 5,000. అలానే ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ అయితే ఎలక్షన్స్ టైంలో హామీ ఇచ్చింది. తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే rythu bharosa కింద అంటే పెట్టుబడి సాయంగా ఎకరానికి 15,000 విడుదల చేస్తాం. తొలి విడత 7,500, రెండో విడత 7,500 చెప్పింది. కానీ ఇప్పుడు తొలి విడత సంబంధించిన 7,500 అయితే డబ్బులు విడుదల చేయబోతుంది. ఇప్పటికే అధికారులు అయితే రాష్ట్ర వ్యాప్తంగా సర్వే కూడా పూర్తి చేశారు. రైతుల దగ్గర నుంచి సలహాలు, సూచనలు, మార్గదర్శకాలు మొత్తం తీసుకొని అర్హుల జాబితా సిద్ధం చేసింది రాష్ట్ర ప్రభుత్వం. మొత్తానికైతే rythu bharosa ఒక ఎకరా నుంచి 10 ఎకరాల మధ్య ఉన్న రైతులకైతే ఈ rythu bharosa సంబంధించిన పథకం కింద డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు పెట్టుబడి సాయంగా ఎకరానికి 7,500 చొప్పున. కాబట్టి మొత్తానికి శుభవార్త చెప్పొచ్చు. కాబట్టి ఈ పథకం అయితే కొండలకి గుట్టలకి అయితే ఇవ్వరు, ప్రభుత్వ ఉద్యోగం ఉన్న ఇవ్వరంట, ఈ పథకం అమలు చేయరంట. కాబట్టి మనకి సాగు భూమికి మాత్రం ఈ పథకం అమలు చేస్తారంట. రైతులకి, కౌలు రైతులకు మాత్రమే పెట్టుబడి సాయం డబ్బులు విడుదల చేస్తారంట rythu bharosa కింద. కాబట్టి మొత్తానికి అయితే అక్టోబర్ 12 నుంచి అంటే దసరా రోజు నుంచి మనకైతే ఎకరానికి 7,500 చొప్పున 10 ఎకరాలు అయితే డబ్బు విడుదల చేస్తారంట rythu bharosa పథకం కింద పెట్టుబడి సాయంగా. కాబట్టి చాలా మందికి ఈ విషయం తెలియదు. కాబట్టి మొత్తానికి అయితే శుభారం చెప్పొచ్చు. మొత్తానికి అయితే అక్టోబర్ 12 నుంచి అంటే దసరా నుంచి మనకైతే rythu bharosa, రైతు రుణమాఫీ ఈ 2 పథకాలు అయితే అమలు చేయబోతున్నారు. కాబట్టి చాలా మందికి అయితే ఈ విషయం తెలియదు. ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన మిలహం చేసుకోండి. Thank you watching. Thank you.